హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ వారం మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం కొన్ని రాసుల వారికి భూమి, భవనం, వాహన కొనుగోలు యోగం ఉండగా మరికొందరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ, వ్యాపారం, ఆర్థిక స్థితి వివరాలు చూడండి. వార ఫలాలు 5 నుండి 11 అక్టోబర్ 2025. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం ఈ వారం కొన్ని రాశిచక్రాలకు మంచిగా ఉంటుంది. అయితే కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 5 నుంచి 11 వరకు సమయం ఎలా ఉంటుందో పండిట్ నరేంద్ర ఉపాధ్యాయ్ నుంచి తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారి ఆరోగ్య పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. పిల్లల పరిస్థితి, ప్రేమ బాగుంటుంది. జీవిత భాగస్వామితో గందరగోళం ఉండవచ్చు. వారం ప్రారంభంలో ప్రయాణాల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశముంది. ఆర్థికంగా హెచ్చుతగ్గులు ఉండొచ్చు. మనస్సును కదిలించే వార్తలను పొందవచ్చు. వారం మధ్యలో అధిక ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. ఆందోళన కలుగవచ్చు. ఈ వారం మీరు కోరుకున్న విధంగా ఉంటుంది. ఏది అవసరమో దానిని పొందవచ్చు. ఆరోగ్యం, ప్రేమ, వ్యాపారం బాగుంటుంది. వృషభరాశి. ఈ రాశివారి ఆరోగ్యం కాస్త దెబ్బతింటుంది. ప్రేమ, బిడ్డ పరిస్థితి చాలా బాగుంటుంది. వ్యాపారం కూడా బాగుంటుంది. వారం ప్రారంభంలో ట్రేడింగ్ పరిస్థితి అప్ అండ్ డౌన్గా ఉంటుంది. మీరు కోర్టులో ఓటమిని ఎదుర్కోవలసి రావచ్చు. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మధ్యలో ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. శుభవార్తలు అందుతాయి. డబ్బు తిరిగి వస్తుంది. శని దేవుడికి నమస్కరించడం మీకు శుభకరంగా ఉంటుంది. మిథున రాశి. మిథున రాశివారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ప్రేమ విషయంలో ఇబ్బందులు ఉండవు. వ్యాపారులకు కూడా బాగుంటుంది. వారం ప్రారంభంలో అదృష్టంపై ఆధారపడటం మంచిది కాదు. ప్రయాణాలు కష్టంగా ఉంటాయి. వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి. మీరు ఉన్నతాధికారుల ఆశీర్వాదాన్ని పొందుతారు. రాజకీయ లాభాలు పొందుతారు. వృత్తిపరమైన విజయాన్ని పొందుతారు. వారం చివరికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. శుభవార్తలు అందుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి ఈ వారం ఆగుంటుంది. ఆరోగ్యము జాగ్రత్త. ప్రేమ, బిడ్డ పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంది. వ్యాపారం బాగుంది. వారం ప్రారంభంలో పరిస్థితులు అననుకూలంగా ఉంటాయి. మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. వారం మధ్యలో సాధారణ స్థితికి వస్తుంది. ప్రయాణాలకు అవకాశముంటుంది. వారం చివరకు వ్యాపార విజయానికి బలమైన అవకాశాలున్నాయి. నల్ల వస్తువును దానం చేయడం మీకు శుభప్రదం. సింహరాశి. సింహరాశివారి పిల్లలు సంతోషంగా ఉంటారు. వ్యాపారం బాగుంటుంది.
వారం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో కలిసి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వారం ముగింపు మామూలుగా ఉంటుంది. అదృష్టవశాత్తు కొంత పనులు పూర్తవుతాయి. పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. ఎరుపు వస్తువును దానం చేయడం శుభప్రదం. కన్యరాశి. మీరు ప్రభుత్వ వ్యవస్థ నుంచి ప్రయోజనాన్ని పొందుతారు. ఆరోగ్యం, ప్రేమ, వ్యాపారం చాలా బాగుంటాయి. వారం ప్రారంభంలో శత్రువులు ఆధిపత్యం చెలాయిస్తారు. పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. వారం మధ్యలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వారం ముగింపు కొంచెం నష్టం కావచ్చు. ఈ వారం మీకు మిశ్రమంగా కనిపిస్తుంది. తులరాశి. తులరాశి వారి ఆరోగ్యం కాస్త పైకి తగ్గుతుంది. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం ఉంటుంది. ప్రేమ, వ్యాపారం చాలా బాగుంటాయి. వారం ప్రారంభంలో పిల్లల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ప్రేమలో పడకుండా ఉండండి. వారం మధ్యలో శత్రువులు ఆధిపత్యం చెలాయిస్తారు. పుణ్యజ్ఞానం సాధిస్తారు. వృద్ధుల ఆశీస్సులు పొందుతారు. జీవిత భాగస్వామి నుండి చాలా మద్దతును పొందుతారు. ప్రేమికులు కలుస్తారు. వారం ప్రారంభంలో ముఖ్యమైన నిర్ణయాలను ఆపండి. శనిదేవుడికి నమస్కరించడం మంగళప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారి ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ, పిల్లల పరిస్థితి బాగుంటుంది. వ్యాపారం బాగుంటుంది. వారం ప్రారంభంలో కలహాలకు దూరంగా ఉండండి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ స్వంత ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ భావోద్వేగాలను నియంత్రించడం ద్వారా పరిస్థితి మధ్యలో నిర్ణయం తీసుకోండి. చివరికి ఇబ్బంది ఉంటుంది, కానీ విజయం మీదే ఉంటుంది. ప్రత్యర్థులు మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు, కాని ఏమీ చేయలేరు. నల్లని వస్తువులను దానం చేయడం శుభప్రదమవుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశివారి ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ వ్యాపారంలో కలిసి వస్తుంది. ఈ వారం మీకు గొప్ప సమయం కానుంది. వారం ప్రారంభంలో కొత్త పనిని ప్రారంభించవద్దు. ముక్కు, చెవులు, గొంతు సమస్యలు ఉండవచ్చు. వారం చివరికి చదవడానికి మరియు రాయడానికి ఇది గొప్ప సమయం. వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి. శనిదేవుడికి నమస్కరించడం మంగళప్రదం. మకర రాశి. మకర రాశివారి ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారులకు ఇది మంచి సమయం. వారం ప్రారంభంలో డబ్బు నష్టపోయే సంకేతాలు కనిపిస్తాయి. జూదం, బెట్టింగ్ మరియు లాటరీలలో డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. కొత్త వ్యాపారం ప్రారంభించవద్దు. వారం మధ్యలో మీ స్వంత ఆరోగ్యం మరియు మీ ప్రియమైన వారి ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వారం చివరికి భూమి, భవనం, వాహనం కొనుగోలు ఉంటుంది. కుంభరాశి. కుంభరాశివారి ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారాలు బాగా సాగుతాయి. వారం ప్రారంభంలో భయం, చంచలత ఉంటుంది. వారం మధ్యలో డబ్బు నష్టం జరిగే సంకేతాలు కనిపిస్తాయి. పెట్టుబడులు పెట్టకండి.
వారం చివర వ్యాపారంలో విజయాలను పొందవచ్చు. శని దేవుడికి నమస్కరించడం మంగళప్రదం. మీనరాశి. మీనరాశి వారి ఆరోగ్యం ఒక మాదిరిగా ఉంటుంది. ప్రేమ మరియు పిల్లల పరిస్థితి బాగుంటుంది. వ్యాపారం బాగుంటుంది. ప్రభుత్వ యంత్రాంగానికి మేలు చేకూరుతుంది. వారం ప్రారంభంలో అధిక ఖర్చుల తలనొప్పి, కంటినొప్పి వచ్చే అవకాశం ఉంది. వారం మధ్యలో భయం మరియు మానసిక అసౌకర్యం ఉండవచ్చు. నల్లని వస్తువులను దానం చేయడం శుభప్రదం. మొత్తం మీద ఈ వార ఫలాలు మీ భవిష్యత్తుపై ఒక అవగాహనను ఇస్తాయి. గ్రహాల కదలికలు మీ జీవితంలోని వివిధ రంగాలపై ఎలా ప్రభావం చూపుతాయో తెలుసుకుని సరైన జాగ్రత్తలు తీసుకోవడం శ్రేయస్కరం. శుభం కలుగుతుంది.